అంటే ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ వస్తుంది సార్, అంటే విటమిన్ డెఫిషియన్సీ మూలంగా కూడా సోరియాసిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
అయితే విటమిన్ డెఫిషియన్సీ వలన సోరియాసిస్ డైరెక్ట్గా వస్తుందని ఎక్కడ ఎక్కడ రాసి ఉండదు, మనకి ఎవిడెన్సెస్ కూడా ఏమి లేవు.
ఓకే.
కానీ విటమిన్ డి డెఫిషియన్సీ నుంచి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
కొంతమంది చాలా తప్పు అనుకుంటారు, సన్లైట్.
అంటే విటమిన్ డి అంటే సన్లైట్.
చాలామంది తప్పు బ్యాడ్ ఇంప్రెషన్లో ఉంటారు, రాంగ్ ఇంప్రెషన్లో ఉంటారు. అంటే సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యారంటే అందుకోసం ఏదో Skin Problem డెవలప్ అయింది, సోరియాసిస్ అయింది అనేసి. It's not like that. తప్పకుండా సన్ యొక్క అవసరం తప్పకుండా ఉంటుందన్నమాట. ఇంకా అది ఇంకా పూర్తిగా ప్రూవ్డ్గా ఒక రీసెర్చ్ అనేది జరుగుతూ ఉంటుంది కదా, ఇంకా పూర్తిగా మనకి ఇది ఎవిడెన్స్ అని లేదు. కానీ బట్ జనరల్గా మేమేం చెప్తామనంటే, సరే సోరియాసిస్ వాళ్ళకు కూడా కాసేపు మీరు ఎండలో కూర్చోండి అని చెప్తాం అనమాట.
ఓహో, ఓకే.
హోమియోపతి వాళ్ళు కానీ జనరల్గా ఈ మన ఆయుష్ సిస్టంలో ఉన్న వాళ్ళు అట్లా చెప్తారు.
ఓకే.
కానీ ఎండలో కూర్చున్నట్టయితే కాసేపు మీరు ఈ మెడిసిన్స్ వేసుకోండి, ఎక్స్టర్నల్గా కావాలంటే కొన్ని పైన పూసుకున్నా పర్వాలేదు, దాని ప్రకారం ఎండలో కూర్చున్నట్టయితే విటమిన్ డి కరెక్షన్ అవుతుంది కాబట్టి దానివల్ల ఇది కరెక్ట్ అయ్యే అవకాశం కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి డైరెక్ట్గా ఈ విటమిన్స్ డెఫిషియన్సీ వల్ల సోరియాసిస్ వచ్చిందని చెప్పలేము. కానీ విటమిన్ డిని సప్లిమెంట్ చేస్తున్నప్పుడు సోరియాసిస్ కొంచెం తొందర తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఓకే. సో అంటే ఈ సోరియాసిస్ రాకుండా ఉండడానికి జనరల్గా మనం అందరూ ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అంటే ప్రికాషనరీ మెజర్స్ అంటారు కదా, అది ఎలా తీసుకోవాలంటారు?
ఓకే. ఇప్పుడు ఎలాగంటే ఒకవేళ మన వాళ్ళలో ఉన్నట్టయితే మనం దాని గురించి ఆలోచించాలి. అదర్వైజ్ లేదు, normal lifestyle is okay. Normal life స్టైల్లో మనం ఏదైతే ఒక గుడ్
అంటే మీరు బిగినింగ్లో చెప్పినట్టు ఈ స్ట్రెస్ లెవెల్స్ అంటే లైఫ్ style అనేది కొంచెం మనం మార్చుకోవాలంటారా?
stress levels, okay స్ట్రెస్ని తగ్గించుకోవడం అనేది ఏంటి, ఈ కాలంలో స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ఒకటే రాంబాణం, అదేంటి? So you doing breathing exercise and doing meditation kind of thing అంతే.
ఎస్.
ఇదే అనమాట. వేరే మనం ఏం చేస్తాం, ఊరికనే లేని దానికి మనం డాక్టర్ల దగ్గరికి అయితే పోకూడదు. కాబట్టి మన లైఫ్ స్టైల్లో అంటే మన ఫుడ్ విషయంలో ఒకటి, ఎక్సర్సైజ్ విషయంలో, ఈ రెండింటి విషయంలో మనం చాలా శ్రద్ధ తీసుకున్నట్టయితే వీలైనంత వరకు మనం సోరియాసిస్ని రాకుండా, లేకపోతే ఇలాంటి ఏ ఆటో ఇమ్యూన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని రాకుండా చూసుకునేటటువంటి అవకాశం ఉంది. ఫ్రూట్స్ యొక్క భాగం ఎక్కువగా ఉండాలండి.
ఓకే.
అయితే ఇంకొకటి, కొంతమందికి ఏంటంటే ఫ్రూట్స్ సోరియాసిస్ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను, డైట్ రిలేటెడ్ థింగ్స్ వచ్చేసరికి ఏం తింటే ఎక్కువ అవుతుందండి, ఏం తినకూడదు, ఏం తినాలన్నది ఒకటి ఉంటుంది. ఇప్పుడు సరే మనం సాత్విక ఆహారం, చాలా మంచి బ్యాలెన్స్డ్ డైట్ అంతా ఓకే. కానీ కొన్నిసార్లు ఏంటంటే జనరల్గా vitamin C is very good for health, స్కిన్కి కూడాను దీనికి చాలా మంచిది.
ఓకే.
కానీ సోరియాసిస్ విషయంలో ప్రాక్టికల్ అంటే మనం కేసెస్ను చూస్తున్నప్పుడు ప్రాక్టికల్గా ఏం చూస్తాము అని అంటే, పుల్లగా తినే వాళ్ళల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిమ్మకాయ కానీ ఇలాంటి ఆరెంజ్ కానీ ఇట్లాంటివి తింటుంటే it's good for skin. But psoriasis విషయంలో అది ట్రిగర్ అప్ అవుతుందండి కొన్నిసార్లు.
ఓకే.
సరే అంటే కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. అరే అది తింటున్నప్పుడు కాస్త ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంతకాలం వరకు మీరు పులుపును కొంచెం తగ్గించండి అని చెప్తాం.
కొంచెం తగ్గించండి. బెటర్గా ఉన్నప్పుడు లిటిల్ లిటిల్ కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోండి. పరే అది అట్టు కూడాను సిట్రస్ రిలేటెడ్ ఫ్రూట్స్ నుంచి వచ్చే పులుపు అంత ప్రాబ్లం కాదు, కానీ చింతపండు అట్లాంటి వాటి నుంచి వచ్చేది ఉంటుంది చూడండి, దాని నుంచి కొంచెం ఎక్కువ అవుతుంది సోరియాసిస్.
ఓకే.
అండ్ పులిసిపోయినవి ఉంటాయి పుల్లగా, అంటే పులిసిపోయినటువంటివి ఫర్మెంటెడ్ థింగ్స్, వాటి వలన కూడా కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. కాబట్టి ఇప్పుడు మనం తీసుకునే జాగ్రత్తలు ఉన్నప్పుడు కూడా మరీ ఎక్కువ పుల్లగా పులిసిపోయినటువంటివి తినకూడదు, కొంచెం అవాయిడ్ చేస్తేనే బెటర్. ఇంకోటి కాకపోతే కొంచెం పులిసినవి it's good, రాత్రి పెట్టాం పొద్దున్న తిన్నామంటే ఓకే, కానీ 2 రోజులు పెట్టి తినడం మాత్రం it's not good అనమాట.
తర్వాత జంక్ ఫుడ్స్ కూడా చాలా ప్రభావం చేస్తుంది అంటారా?
100% అది ఇంకా అక్కడ చెప్పాల్సిన అవసరం లేదు, అసలు వాటి వైపు వెళ్ళకపోవడమే మంచిదన్నమాట. ఎప్పుడైతే జంక్ ఫుడ్ అని అంటే ఇప్పుడు ఏవో పిజ్జాలు అలాంటివి ఏవైతే ఉంటాయో ఆ జంక్ తిన్నారు అని అంటే మాత్రం మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ దాని యొక్క పెద్దగా దాని యొక్క ఎఫెక్ట్ ఉండదు. సో జంక్ కానీ ఆల్కహాల్ కానీ ఇవన్నీ ఒకటే. ఇప్పుడు ఆల్కహాల్ని మనం బ్యాడ్గా చూస్తాం, సిగరెట్ స్మోకింగ్ అంటే బ్యాడ్గా చూస్తాం, జంక్ అంటే పర్లేదు తినొచ్చు అని అనుకుంటారు. It's wrong, 100% wrong. Alcohol ఎంత బ్యాడో అంతే బ్యాడ్ ఇది కూడా, జంక్ ఫుడ్ కూడా.